ఓం అన్నపూర్ణాయే నమః. మైదా వాడకుండా హల్దీరామ్స్ కంటే బెస్ట్ ఇంకా టేస్టీ chole bhature చిన్న చిన్న టిప్స్ యూస్ చేసి ఇంట్లోనే పర్ఫెక్ట్గా హెల్దీగా చేసుకోవచ్చు. ఒక్కసారి మీ ఇంట్లో వాళ్ళకి ఇలా చేసి పెట్టారంటే హోటల్స్లో తినేదానికంటే మీరు చేసింది చాలా బాగుందని డెఫినెట్గా చెప్తారు. మరి అంత పర్ఫెక్ట్గా chole bhature ఎలా చేయాలో చూసేద్దామా? ముందుగా టూ ఫిఫ్టీ గ్రామ్స్ లేదా రెండు కప్పుల కాబూలీ శనగలు తీసుకుని క్లీన్గా వాష్ చేసి ఒక రాత్రంతా లేదా కనీసం ఎనిమిది గంటల పాటు నానబెట్టుకోవాలి. నెక్స్ట్ ఈ కర్రీ కోసం ఒక మసాలా టీ బ్యాగ్ రెడీ చేసుకోవాలి. దానికోసం ఒక క్లీన్ కాటన్ క్లాత్ తీసుకుని అందులో రెండు టీ స్పూన్ల టీ పొడి, ఒక అనాస పువ్వు, రెండు ఇంచుల దాల్చిన చెక్క, మూడు యాలకులు, నాలుగు లవంగాలు, ఎండిన ఉసిరికాయ ముక్కలు ఐదు. ఈ కర్రీకి ఇవి కంపల్సరీ అండి. కాబూలీ శనగలకి ఇవి మంచి కలర్ టేస్ట్ ఇస్తాయి. పావు టీ స్పూన్ షాజీరా కూడా వేసుకుని ఇవన్నీ బయటికి రాకుండా ఒక చిన్న పొట్లం లేదా బ్యాగ్లా కట్టుకోవాలి. మనం ఈ కర్రీ కోసం మార్కెట్లో దొరికే రెడీమేడ్ చోలే మసాలా వాడుతున్నాం కాబట్టి ఈ మసాలా టీ బ్యాగ్ ప్రిపేర్ చేసుకోవడం కంపల్సరీ అండి. దీనివల్లే కర్రీకి ఆ అథెంటిక్ టేస్ట్ వస్తుంది. నెక్స్ట్ ఎనిమిది గంటల పాటు నానబెట్టుకున్న ఈ కాబూలీ శనగల్లో నీరంతా తీసేసి ఈ శనగల్ని మాత్రం కుక్కర్లో వేసుకోవాలి. ఇందులో కొద్దిగా సాల్ట్, పావు టీ స్పూన్ బేకింగ్ సోడా, మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న టీ బ్యాగ్ కూడా వేసుకుని ఒక బంగాళాదుంపని కూడా ఇలా కట్ చేసి వేసుకుని నెక్స్ట్ ఈ శనగలు మునిగేంత వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. బేకింగ్ సోడా మాత్రం ఈ రెసిపీలో ఆప్షనల్ అండి. అది వేయటం వల్ల శనగలు సాఫ్ట్గా కుక్ అవుతాయి, అందుకని యాడ్ చేశాను. ఇప్పుడు ఈ కుక్కర్ని క్లోజ్ చేసుకుని లో ఫ్లేమ్లో నాలుగు నుంచి ఐదు విజిల్స్ వచ్చేంత వరకు చోలేని ఉడికించుకోవాలి. నెక్స్ట్ భటూరే కోసం మనం మైదా ప్లేస్లో గోధుమ పిండి వాడుతున్నాం కాబట్టి రెండు కప్పుల గోధుమ పిండి, పావు కప్పు బొంబాయి రవ్వ, కొద్దిగా సాల్ట్, హాఫ్ టీ స్పూన్ పంచదార కూడా వేసుకుని వీటన్నిటినీ ఒకసారి ఇలా మిక్స్ చేసుకుని తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ మనం చపాతీ పిండి ఎలా అయితే సాఫ్ట్గా కలుపుకుంటామో అలా కలుపుకోవాలి. పిండి ఇలా కలుపుకున్న తర్వాత కాసేపు ఇలా ప్రెషర్ పెడుతూ పిండిని చక్కగా వత్తుకోవాలి. రెండు నిమిషాలు పిండిని ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక గంట పాటు రెస్ట్ ఇవ్వాలి. అప్పుడు రవ్వ కూడా బాగా నాని పిండి సాఫ్ట్గా రెడీ అవుతుంది. ఈలోపు మనం కర్రీ రెడీ చేసుకుందాం. దానికోసం ఒక మిక్సీ జార్లో ఒక కప్పు టమాటోలు, పది వరకు జీడిపప్పు కూడా యాడ్ చేసుకుని మెత్తటి పేస్ట్లా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టి రెడీగా ఉంచుకోండి.
ఐదు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని కుక్కర్లో ప్రెషర్ అంతా పోయిన తర్వాత శనగల్ని ఒకసారి ఇలా చెక్ చేసుకుని చూడండి. ఇంత మెత్తగా ఉడకాలి, అప్పుడే పర్ఫెక్ట్గా కుక్ అయినట్లు. ఇప్పుడు అందులో పెట్టిన టీ బ్యాగ్ కూడా తీసేసి నెక్స్ట్ కంపల్సరీగా ఫాలో అవ్వాల్సిన టిప్ ఏంటంటే ఈ ఉడికిన చోలేలో నుండి నాలుగైదు స్పూన్లు చోలే మిక్సీ జార్లో వేసుకుని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని స్మూత్ పేస్ట్లా గ్రైండ్ చేసి దీన్ని కూడా కర్రీ కోసం రెడీగా ఉంచుకోవాలి. నెక్స్ట్ స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కడాయిలో two tablespoons oil add చేసుకోవాలి. ఇందులో ఒక కప్పు సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ యాడ్ చేసి కాసేపు ఫ్రై చేసుకున్న తర్వాత వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి కూడా వేసుకుని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ మనం ముందుగానే రెడీ చేసుకున్న టమాటో పేస్ట్ కూడా యాడ్ చేసుకుని నాలుగు నుండి ఐదు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. టమాటో పేస్ట్ కూడా చక్కగా ఉడికిన తర్వాత ఒక టీ స్పూన్ చోలే మసాలా, ఉడికించుకున్న ఆలు, ఇంకా మనం శనగల్ని పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ కూడా యాడ్ చేసుకుని ఆలూని లైట్గా ఇలా మ్యాష్ చేసుకుంటూ కలుపుకోవాలి. కొన్ని శనగల్ని ఇలా పేస్ట్ చేసి వేసుకోవడం వల్ల ఈ చోలే కర్రీ క్రీమీగా టేస్టీగా ఉంటుంది. సో ఈ స్టెప్ మాత్రం అస్సలు స్కిప్ చేయకండి. నెక్స్ట్ ఉడికించుకున్న శనగలన్నీ వేసుకుని ఒకసారి ఇలా బాగా మిక్స్ చేసుకుని కొద్దిగా ఒక హాఫ్ కప్పు వాటర్ యాడ్ చేసుకుని మూత పెట్టేసి లో టు మీడియం ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకుంటే కర్రీ ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్లే. ఫైనల్గా ఒక్క టీ స్పూన్ కసూరి మేతి, సన్నగా చీల్చుకున్న రెండు పచ్చిమిర్చి, మీ టేస్ట్కి సరిపడా కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకుని ఒక్క నిమిషం పాటు కుక్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటే perfect Punjabi style chole curry ready అయిపోయింది. నెక్స్ట్ భటూరే చేసుకోవడం కోసం గంట పాటు నానబెట్టుకున్న పిండిలో నుండి ఒక మీడియం బాల్ సైజ్ పిండి ముద్దను తీసుకుని కొద్దిగా ఇలా గోధుమ పిండిని చల్లుకుని మనం చపాతీలు ఎలా అయితే చేసుకుంటామో అదే విధంగా ఈ భటూరేలను కూడా ప్రిపేర్ చేసుకోవాలి. కాకపోతే చిన్న డిఫరెన్స్ ఏంటంటే చపాతీల కంటే భటూరేలు కొంచెం థిక్నెస్ ఎక్కువ ఉండాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా కాస్త మందంగా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ భటూరేలు చేయటం స్టార్ట్ చేసే ముందే సైమల్టేనియస్లీ స్టవ్ పైన ఆయిల్ కూడా పెట్టుకొని వేడి చేసుకోవాలి. సో ఇలా ప్రిపేర్ చేసుకున్న భటూరేని హై ఫ్లేమ్లో వేడి చేసుకున్న ఆయిల్లో నెమ్మదిగా వేసుకోవాలి.
ఈ భటూరే పైన సైడ్ కూడా ఇలా ఆయిల్ వేసుకుంటూ నెమ్మదిగా గరిటతో ఇలా ఒత్తుకుంటూ హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఒకవైపు గోల్డెన్ కలర్లోకి రాగానే రెండో వైపు కూడా తిప్పుకుని ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, perfect Punjabi style bhature ready అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే. చూసారు కదా, బలూన్ లాగా పొంగిన ఈ భటూరేలు మైదా వాడకుండా గోధుమ పిండితో చేసిన ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. ఇక దీనికి కాంబినేషన్గా ఈ చోలే కర్రీ చాలా క్రీమీగా, టేస్టీగా, క్లాసిక్గా ఉంటుంది. కాస్త లెంతీ ప్రాసెస్, చేయటం కొంచెం కష్టమే, కానీ ఏదైనా ఒక హాలిడే రోజు ఈ రెసిపీ ట్రై చేసి చూడండి. ఇంట్లో వాళ్ళందరూ తప్పకుండా ఎంజాయ్ చేస్తారు. అంత మంచి రెసిపీ ఇది.